హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే నేను vlog చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు ఎందుకు చేస్తున్నామంటే, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడైతే రాళ్ళు మొత్తం ఎత్తిచ్చేసినాము. ఎత్తిచ్చేసి నేను చెప్పినా కదా టెంకాయ చెట్లు ఇక్కడ చెట్లన్నీ తీస్తామని పెడతామనేసి 2 టెంకాయ చెట్లు అయితే నిన్న ఎత్తకొచ్చినాం అనమాట. వాటి గురించి మాట్లాడే ముందు ఫస్ట్ వీళ్ళ గురించి మాట్లాడదాము. వీళ్ళు వచ్చేసి మా అక్క కూతుర్లో కొడుకు అనమాట. వీడు వచ్చేసి కొడుకు, వీళ్ళిద్దరు కూతుర్లు. మా అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. రీసెంట్గా వేసవి సెలవుల కోసం అనేసి ఇంటికైతే వచ్చేసినారనమాట. వీడి పేరు వచ్చేసి వెంకట, ఏం పేర్రా?
వెంకట శ్రీనాథ్ రెడ్డి.
వెంకట శ్రీనాథ్ రెడ్డి. నీ పేరు ఏం పేరు?
కాత్యాయని.
కార్తీయని. నీ పేరు?
రవీంద్ర సాహితీ.
విన్నారు కదా, వీళ్ళేనమాట మనోళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చెట్ల గురించి చూసుకుంటే ఇది వచ్చేసి మనకు గాలివీళ్ళు అయితే నిన్న పోయినాను అనమాట. 2-3 నర్సరీల దగ్గరికి అయితే పోయేసి నేను అడిగిన చెట్లు ఎంత కాస్ట్ ఉన్నాయి, హైబ్రిడ్ నాటా అనే రకాలు తెలుసుకుంటే అయితే పోయినా. అన్ని నర్సరీలు తిరగగా నాకైతే ఒకే నర్సరీ అయితే కనిపించింది అనమాట. ఆ ఒక్క నర్సరీలో అయితే మొత్తం ఒక 10 చెట్లు ఉన్నాయి. 10 నాటు చెట్లు, 10 హైబ్రిడ్ చెట్లు, టెంకాయ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. నాకు వచ్చేసి హైబ్రిడ్ చెట్లే కావాలని అనిపించింది. ఇవి వచ్చేసి మనకైతే 3 సంవత్సరాల్లో పంటనైతే ఇస్తాయి. అదే నాటు చెట్లు అయితే చాలా టైం అయితే లేట్ అవుతుందంట. మనకు నర్సరీలు కూడా గాలివీడులో చూసుకుంటే అయితే పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి అయితే చాలా తక్కువ ఉన్నాయి. నర్సరీలు అయితే పెద్దగా లేవు. 3 నర్సరీలు అయితే ఉన్నాయి. మొత్తం 5 నర్సరీల్లో 3 నర్సరీల్లో అయితే ఏం చెట్లే లేవు. 2 నర్సరీల్లో ఉన్నాయి. ఒక నర్సరీలో అయితే చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఆ నర్సరీలోనే నేనైతే తీసుకొచ్చినాను అనమాట. అక్కడ వచ్చేసి జామ చెట్లు, నేరేడు చెట్లు, నెక్స్ట్ వచ్చేసి పలు రకాలైన చెట్లు అయితే ఉన్నాయి. మనకు వచ్చేసి తీసుకొచ్చేకైతే కొద్దిగా ఆటో అయితే అవసరం ఉంటుంది. మనకి నిన్నైతే ఆటోలో తీసుకొద్దాం అనుకున్నాము, కానీ ఆటోలో అవైలబుల్ లేక మేమైతే ఇవి రెండు అయితే స్కూటర్లు అయితే ఎతకొచ్చేసామన్నమాట. ఈసారి పోయినప్పుడు అయితే ఓ బల్క్గా చెట్లు అయితే ఎతకొచ్చి ఇక్కడి నుంచి అక్కడ దాకా అయితే నాటుదాం అనుకుంటున్నాము. మనకైతే ఒక 3-4 ఏళ్ళ తర్వాత అయితే పండ్లు అయితే తినచ్చు కదా. మీరు కూడా అయితే ఎంతమంది ఇలాంటి వ్యవసాయం చేస్తున్నారో, ఇలాగ చెట్లు పెంచుతున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చాలా వరకు అయితే నా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వచ్చేసి మనం ఇక్కడ ఇదైతే నాటేసినాం అనమాట. ఇదైతే ఫుల్గా అయితే తొగేసి స్ట్రైట్గా అయితే కూర్చొని. ఇది కొద్దిగా అయితే కింద అయితే చొట్టగా ఉంది. ఇప్పుడైతే మన్ను అయితే దీన్ని వేసేద్దాము. ఓకే, ఒకసారి మన్ను వేసే ముందర రెండు ఒకటేసారి మనం మన్ను అయితే వేసేద్దాము. ఇది కూడా అక్కడ కూర్చొని. ఇక్కడ వచ్చేసి నాకు ఒక డౌట్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే కింద బొంతు పడింది. ఇక్కడ చూడండి, కింద వచ్చి బొంతు బండ పడింది. ఇది ఎంతవరకు మనకు ఫలితం ఇస్తుంది అనేది చూడాలన్నమాట. బొంతు ఉంటే కొద్దిగా చెట్లు పెరగవంటారు పెద్దోళ్ళు. ఇక్కడ చూడండి, బండే పడిపోయింది.
చూద్దాము ఈ చెట్టు మనకి ఎటువంటి రిజల్ట్ ఇస్తుందో ఒకసారి అయితే తర్వాత చూద్దాము. ఫస్ట్ ఇదైతే కవర్ని అయితే మనం సీల్ అయితే ఓపెన్ చేసేద్దాం. మనకు వచ్చేసి వాళ్ళు సీల్ అయితే ఓపెన్ చేసి, ఇది ప్యాకింగ్ ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేసి అయితే నాటమన్నారు. కవర్ ఉంటే కొద్దిగా లేట్ అవుతుందంట, అవి కవరు చాలా బలంగా ఉంటుంది కదా, అందుకనేసి. చూడు స్ట్రైట్గా ఉందేమో.
కొంచెం అటు అటు ఇట్లా.
ఇదే.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనం 3 ఏళ్ళలో అయితే పండ్లు అయితే ఆశించవచ్చంట దీని నుంచి, హైబ్రిడ్ రకం కాబట్టి. మనకు వచ్చేసి మనకు ఈరోజు వచ్చేసి మన ఫ్యామిలీలో అందరూ వచ్చేసి కలుసుకున్న రోజు అనమాట. మొత్తం మన తమ్ముడు, మన అక్క పిల్లవాళ్ళు అందరూ అయితే ఒక్కసారిగా సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా జాయిన్ అవుతాం అనమాట. ఎందుకంటే వాళ్ళ స్కూల్స్ ఉంటాయి, హైదరాబాద్లో వెళ్ళిపోతారు. మా తమ్మునికి అయితే జాబ్ ఉంది కాబట్టి జాబ్కి వెళ్ళిపోతాడు. మా తమ్ముని కూడా అయితే నేను చూపిస్తాను ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు కెమెరా తీస్తున్నాడు అనమాట సెల్తో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే 2 చెట్లు అయితే చాలా కష్టపడి అయితే నాటేసినాము. దీని రిజల్ట్ ఎట్టుంటుందో మనకైతే 3 ఏళ్ళ వరకు నాతోనే కలిసి ఉండండి మీరు. నాకైతే 3 ఏళ్ళ వరకు సపోర్ట్ చేయండి. తర్వాత మీకు కూడా ఒక్కొక్కరికి ఒక కాయ అయితే ఇంటికి పంపిస్తాను నేను పార్సల్. మన సబ్స్క్రైబర్స్ అందరికీ అయితే ఈ టెంకాయ అయితే 3 ఏళ్ళ తర్వాత అయితే తప్పకుండా అందుతుంది. నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Please do
Please do subscribe.
Is do subscribe.
please do
Please do subscribe.
Please do subscribe.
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 Subscribe ఏంది?